నింగికెగిసిన ఎర్ర జెండా, నేలరాలిన అరుణతార. అమరజీవి కామ్రేడ్ కందాల రంగారెడ్డి సహచరుడు కామ్రేడ్ చిట్యాల బుచ్చిరెడ్డి మరణించడం చాలా బాధాకరమని చెరుపల్లి సీతారాములు అన్నారు. చిట్యాల బుచ్చిరెడ్డి భౌతిక కాయానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం వారు మాట్లాడారు. నింగికెగిసిన ఎర్ర జెండా, నేలరాలిన అరుణతార. అమరజీవి కామ్రేడ్ కందాల రంగారెడ్డి సహచరుడు కామ్రేడ్ చిట్యాల బుచ్చిరెడ్డి మరణించడం చాలా బాధాకరమని చెరుపల్లి సీతారాములు అన్నారు. చిట్యాల బుచ్చిరెడ్డి భౌతిక కాయానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. చిట్యాల బుచ్చిరెడ్డి చౌటుప్పల్ మండలం పంతంకి గ్రామంలో అనేక భూ పోరాటాలు, ప్రజా సమస్యల పరిష్కారానికి పోరాడిన సమర యోధుడని అన్నారు. చౌటుప్పల్ మండలంలో పార్టీ ప్రతిష్టకు ఎంతో కృషి చేశారని అన్నారు. క్రమశిక్షణకు, నిబద్ధతకు నిస్వార్థ వ్యక్తి బుచ్చిరెడ్డి అన్నారు. సిపిఎం పార్టీ మండల కార్యదర్శి గంగాదేవి సైదులు, చౌటుప్పల్ మున్సిపల్ కార్యదర్శి కోశిక కరుణాకర్, నాయకులు చీర్క సంజీవరెడ్డి, గోషిక స్వామి, అంతటి అశోక్, బండారు నరసింహ, బోయ యాదయ్య, మదర్ కందాల రవీందర్రెడ్డి, కృష్ణారెడ్డి, చిట్యాల నంద, ఆదిమూలం నందీశ్వర్ నివాళులు అర్పించడం జరిగింది.
अमर है కామ్రేడ్ చిట్యాల బుచ్చిరెడ్డి గారు.
अमर है, अमर है।
అమర్ హై కామ్రేడ్ చిట్యాల బుచ్చిరెడ్డి గారు.
अमर है, अमर है।
జోహార్లు అమర వీరులకు.
జోహార్లు, జోహార్లు.